హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో Capital Investment గురించి తెలుసుకుందాం. మనం ఏదైనా ఒక వ్యాపారాన్ని ప్రారంభించేటప్పుడు Capital Investment అనేది చాలా ముఖ్యమైనది. రుచికరమైన కేకులు మరియు బిస్కెట్లకు ప్రసిద్ధి చెందిన చిన్న బేకరీని నడుపుతున్న ప్రతిష్టాత్మక వ్యాపారవేత్త ప్రియ గురించి తెలుసుకుందాం. కొన్ని సంవత్సరాలుగా ప్రియా నమ్మకమైన కస్టమర్ బేస్ని సంపాదించుకుంది మరియు ఆమె వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అయినప్పటికీ ఆమె తన బేకరీని దాని కార్యకలాపాలని విస్తరించడం ద్వారా తదుపరి స్థాయికి తీసుకువెళ్లాలని ఊహించింది. ప్రియా కొత్త అత్యాధునిక ఓవెన్ మరియు ఆధునిక బేకింగ్ పరికరాలలో పెట్టుబడి పెట్టాలని నిర్ణయించుకుంది. వివిధ రకాల వినియోగదారులను చేరుకోవడానికి ఆమె సందడిగా ఉండే పరిసరాల్లో రెండవ శాఖను ప్రారంభించాలని కూడా యోచిస్తుంది. ఆమె వ్యాపారాన్ని మెరుగుపరచడానికి మరియు వృద్ధి చేయడానికి ఈ ముఖ్యమైన మరియు ఒక సమయం ఖర్చులు మూలధన పెట్టుబడిని సూచిస్తాయి. ఇప్పుడు మూలధన పెట్టుబడిని విభజించి చూద్దాం. వ్యాపార విస్తరణ. తన వ్యాపారాన్ని భౌగోళికంగా విస్తరించడం, ఎక్కువ మంది కస్టమర్లను చేరుకోవడం మరియు అమ్మకాలను పెంచడం లక్ష్యంగా ప్రియా కొత్త బ్రాంచ్ని ప్రారంభించింది. కొత్త యంత్రాలు, అత్యాధునికమైన ఓవెన్ మరియు ఆధునిక బేకింగ్ పరికరాలు మూలధన పెట్టుబడికి ఉదాహరణలు. ఈ ఆస్తులు సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి, ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచడానికి మరియు వేడి చేసిన వస్తువుల నాణ్యతను నిర్వహించడానికి దోహదం చేస్తాయి. కొత్త మార్కెట్. వేరే పరిసరాల్లోకి వెళ్ళడం అనేది కొత్త మార్కెట్ను అన్వేషించడానికి ఒక వ్యూహాత్మక చర్యను సూచిస్తుంది. ఈ విస్తరణకు కొత్త స్థలాన్ని ఏర్పాటు చేయడానికి, ఉత్పత్తులను మార్కెట్ చేయడానికి మరియు ప్రాంతంలో ఉనికిని నెలకొల్పడానికి ప్రారంభ మూలధనం అవసరం. వన్ టైం ఇన్వెస్ట్మెంట్. నెలవారీ అద్దె, లేబర్ ఖర్చులు మరియు ముడిసరుకు కొనుగోళ్ల వంటి సాధారణ కార్యాచరణ ఖర్చులు లేకుండా మూలధన పెట్టుబడి అనేది ఒక సమయం ఆర్థిక నిబద్ధత. విస్తరణ సమయంలో ప్రియా ఈ ఖర్చులను భరిస్తుంది, కానీ వాటిని రోజు పునరావృతం చేయదు. స్థిర పెట్టుబడి. మూలధన పెట్టుబడిని స్థిర పెట్టుబడి లేదా స్థిర వ్యయం అని కూడా అంటారు. ఎందుకంటే ఇది దీర్ఘకాలిక ప్రయోజనాలను లక్ష్యంగా చేసుకొని స్థిరమైన మరియు పునరావృతం కాని ఆర్థిక వ్యయాన్ని కలిగి ఉంటుంది. ఈ సారాంశంలో Capital Investment అనేది ప్రియా వంటి వ్యవస్థాపకులు తమ వ్యాపారాలను ముందుకు నడిపించడానికి చేసే ఆర్థిక ప్రణాళిక. ఇది వృద్ధిని సాధించడానికి, ఉత్పాదకను మెరుగుపరచడానికి మరియు కొత్త అవకాశాలను అన్వేషించడానికి వనరుల వ్యూహాత్మక కేటాయింపు. పెట్టుబడి యొక్క విజయం దీర్ఘకాలికంగా కొలవబడుతుంది. ఇది వ్యాపారం యొక్క స్థిరమైన అభివృద్ధి మరియు శ్రేయస్సుకు దోహదపడుతుంది. ఈ విధంగా వ్యాపారానికి Capital Investment ప్రణాళిక ఉంటుంది. ధన్యవాదాలు.